నాగవల్లి విషయంలో ఒక్కసారిగా పరిస్థితులు మొత్తం వ్యతిరేకంగా తయారైపోయాయి. ఉషని ఏదో చేద్దామనుకున్న ప్రతిసారి తనకే ఎదురు దెబ్బ తగులుతూ ఉంది. ఏం చేయాలి ఏం చేయాలని తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటే ఇవి దేవా ఏమనుకుంటాడంటే ఎవరి గురించో బాగా డిస్టర్బ్ అయ్యి ఆలోచిస్తూ ఉంది, దేని గురించి కొంపదీసి నా గురించి ఏమైనా నిజం తెలిసిపోయిందా అనుకుంటూ దీనికి ముందు ఇక్కడ నుంచి పంపించేసేయాలి, లేకుంటే నా భండారం బయటపడిపోతుందని అనుకుంటూ ఉంటాడనమాట. మరోవైపు బాలరాజుకి ఈ నాగవల్లి గురించి తెలుసు, అంటే కావేరి విషయంలో తన ఇన్వాల్వ్మెంట్ ఉందని తెలుసు, దేవా వాళ్ళ మరదలని తెలుసు అనమాట. ఈ ఉషకి కావేరికి, ఈ ఉషకి అలాగే నాగవల్లికి పట్టలేదన్న విషయం కూడా తెలుసు. అయితే ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉన్నాడు, వాళ్ళని ఫాలో అవుతూ ఉన్నాడు అనమాట బాలరాజు. అయితే ఇక చిన్ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తీసుకొచ్చింది బాలరాజు అన్న విషయం చిన్నికి ఒక్కటే అర్థమవుతుంది. ఎందుకంటే చిన్ని తనని ఎలా అయినా సరే గుర్తుపట్టేస్తుంది, మాస్క్ పెట్టుకున్న ఎలా ఉన్నా కూడా గుర్తుపట్టేస్తుంది. అయితే షాక్ అయ్యి నువ్వే కదా అమ్మని ఇక్కడ తీసుకొచ్చావు అన్నట్టు అడుగుతుందన్నమాట. అడిగితే ఏంటి ఏం మాట్లాడుతున్నావు అంటే నేను కనుక్కోలేను అనుకున్నావా రాజు అంటూ అడుగుతుంది. ఇక బాలరాజు నీ సంతోషం కోసం నేను ఏమైనా చేస్తానమ్మా అని అయితే చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. అయితే ఉషా టీచర్ని ఇప్పుడు నీ దాకా తీసుకుని వచ్చాను, కనీసం మీ అమ్మ నీతో ఉంది అన్న హ్యాపీనెస్ నీకు ఇవ్వగలిగాను అన్న సాటిస్ఫాక్షన్తో వెళ్తున్నానని చెప్తాడనమాట. అయితే ఇక సత్యం హ్యాపీ, చిన్ని హ్యాపీ. ఇక రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతోందంటే మెల్లమెల్లగా ఉషాకి తెలియకుండానే బాలరాజుతో ప్రేమలో పడిపోతుందన్నమాట. అంటే మరోసారి వీళ్ళిద్దరూ లవ్లో పడుతున్నట్టుగా మనకు తెలుస్తోంది. ఇక్కడ ఒక విషయం గమనించారా, బాలరాజు ఉషాని కావేరి అనుకోవడం లేదు. అలాంటప్పుడు మాస్క్ ఎందుకు పెట్టుకోవాలి? కావేరి వాళ్ళు ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు అక్కడ మాస్క్ పెట్టుకున్నాడు, సత్యం బాబు ఇంటి దగ్గరకు వచ్చేటప్పటికి మాస్క్ పెట్టుకున్నాడు. సరే చిన్ని చూస్తుందేమో అని మాస్క్ పెట్టుకున్నాడు అనుకుంటే కావేరి అంటే ఉషా వాళ్ళ ఇంటి దగ్గర కూడా మాస్క్ పెట్టుకున్నాడు కదా. అంటే బాలరాజు కావేరిని ఉషా అని, ఉషా కావేరి ఒక్కరే అని నమ్ముతున్నాడు. ఆ విషయం ఆ నిజం బయటపడడానికే కొన్ని ఎపిసోడ్స్ మనం ఎదురు చూడాలేమో. ఈ సీరియల్ ఆల్రెడీ బెంగాలీలో స్టార్ట్ అయ్యి ఒక 2 years అయిపోయింది. కథ అయితే చాలా ఫాస్ట్గా పాపులర్ అయిపోయింది. కానీ అక్కడ జరిగిన స్టోరీ ప్రకారం అయితే ఉషా బాలరాజు ప్రేమలో పడతారనమాట. ఇక చిన్ని ఉషా ఇద్దరు ఒకటగానే కలిసి ఇక ఇంట్లో ఉండబోతున్నారు.